2012లో సిపిఎం పార్టీ ఒకటే నిర్ణయించితే, పీవీటీజీ కోసం పట్టించుకునే సమితి కడ సిల్లోసి. కాబట్టి సిపిఎం పార్టీ ఖచ్చితంగా వెనుకబడిన పీవీటీజీ కోసం మనం కమకితితే కాబట్టి అంత్యోదయ కార్డు హిత్తితే ఇంజోరే పిలుపు ఇతే. ఇందులో చాలా మందికి మా కువియ వాతరేమా బృందా కరత్ గారు, కేంద్రంలో మంది బృందా కరత్ మేడం గారు వాతరేమా పీవీటీజీకి ఏనాకి 35 కేజీ బియ్యం హియోలో సరే ఖచ్చితంగా హియా సరే మాత్రం ఐటీడీఏ ముట్టడి కియన ఇంజరే వెంటనే 4000 అంత్యోదయ కార్డు శాంక్షన్ కితే. వేరే పార్టీ చాలా మంది సైకిల్ పార్టీ వాతే, ఫ్యాన్ పార్టీ వాతే, పోల్ పార్టీ వాతే, కానీ ఈ రోజు వరకు పీవీటీజీ కోసం జోలిన వ్యక్తి అమ్మిని కట్టర్స్ కిల్లోరు. నేను గత 3 సంవత్సరాలు రో పిలుపు ఈతే గిరిజన సంఘం, అరే కువితే ఖచ్చితంగా మింగే 3 కోట్లు కేటాయించితరు తొలి, నేటి మింగే 15,000 కోట్లు కేటాయించినరి, కానీ మింగే డబ్బు ఇంజరి ఇంజరే పిలుపు ఇయ్యాలి, అంబరికి రూపాయి ఇయ్యాలి, బర్రె పాడేరు నట్టి ఒడుంది మా అత్తరి గిరిజన సంఘం ఆధ్వర్యంలో. నువ్వు మాకు నిధులు కేటాయిస్తావా లేదా? లేకపోతే ఇంబే కుక్క మంది నుంచి అప్పన్న గారు, జిల్లా కమిటీ మెంబర్స్ బర్రె అండ్ ఐటీడీఏ కుక్కలే ఈ రోజు 15,000 కోట్లు మా కువిత కేటాయిస్తే సరే, ఎర్ర జెండా వాళ్ళే కేటాయిస్తే తప్ప మిగతా సమితి కడ జోలే పరిస్థితి ఇల్లే. ఈరోజు జెడ్పీటీసీ మీటింగ్ ఆఫీస్కే, జిల్లా పరిషత్ మీటింగ్ ఆఫీస్కే గంగరాజు గారు జోలిన తప్ప అమ్మిని కడస్క జోలిన పరిస్థితి ఇల్లే. రోని నెంబర్ 1 స్కూల్ తా రో కొప్పండాలు మా కోడై బాయ సాకు తుత్తరే, ఏరి కుతుత్తరే తీసుకే సమాధానం ఇల్లే. కానీ గిరిజన సంఘం సిపిఎం పార్టీ వీరి సంగతి తేల్తారా ఇంజలే కలెక్టర్ ఆ డబ్బు ఇంకా వచ్చి సరే ఈ ఎర్ర జెండా తప్ప మిగతాది ఏమైనా సహాయం చేయాలి. తర్వాత ఇంకో విషయం, నే ఓర్కా బర్రె పాఠశాల రెడీగా అయిండ్రి, అనంతగిరి hydro power project ready కిహిండ్రి, చింతపల్లి ఎర్రవరం hydro power project ready కిహిండ్రి. ఈ hydro power project వాతే సరే అంబారా హానేరి సరే కువీద హానేరి. కువియే మొత్తం ఏ ప్రాంతంలో ఓర్కా గట్కాన మన్నే కువియే ఏర మొత్తం తరివేసే పరిస్థితి మన్నే. కానీ ఈ మహాసభత సిపిఎం పార్టీ ఖచ్చితంగా ఈ మహాసభత చర్చించినే కువికి కానీ పీటీజీకి కానీ అన్యాయం జరిగితే మాత్రం ఖచ్చితంగా ఎర్ర జెండా మీ వెనుకనే మన్నే తప్ప మింగే అన్యాయం జరిగినట్టు వీలు లేదని ఈ సందర్భంగా నాను విషయం. ఇంకో విషయం, చాలా మంది కువి బర్రె సర్వే కియాసినది బర్రె గ్రామాన ఈరోజు.